సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము ఏమిటి అంటే, తల్లి ఈరోజు నిన్ను ఎంచుకున్నాను, ఇది ఒక్కసారి విను బిడ్డ, ఇది ఈ రోజుకి మాత్రమే తల్లి, వెంటనే విను తల్లి అని మన అమ్మవారైతే ఒక చక్కటి సందేశాన్ని పంపించారండి. అదేమిటో ఇప్పుడు చూద్దామా అండి. తల్లి, ఇన్ని రోజులు నీవు పడ్డ కష్టం గురించి ఇక ఆలోచించనవసరం లేదు. ఇక నీవు దేనికోసం ఎదురు చూడనవసరం లేదు తల్లి. నీ జీవితంలో నీవు అనుకున్న దాని గురించి త్వరలోనే ఒక ముగింపు వస్తుంది తల్లి. నీకు ముందే చెప్పాను కదా తల్లి, ఇదిగో ఆ ముగింపు కాలం వచ్చింది తల్లి. నువ్వెప్పుడూ ఎలాంటి పరిస్థితుల్లో కూడా భయపడవద్దు. చెబుతూనే ఉన్నాను కదా తల్లి. నీ పరిస్థితులన్నీ నా అరచేతుల్లోకి తెచ్చాను. ఎందుకంటే నేను ఇచ్చిన మాట ఎప్పుడూ తప్పను తల్లి. నా అమ్మ నాకు తోడు ఉన్నారు అని నన్ను నమ్మిన వారి చేయి ఎన్నడూ కూడా వదలను తల్లి. నీవు నా కోసం ప్రతిరోజు అక్కడ ఇక్కడ వెతుకుతున్నావు కదా తల్లి. కానీ ఈరోజు నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చాను తల్లి. ఎందుకంటే నేను నీకు ఒక శుభవార్త చెప్పడానికి వచ్చాను తల్లి. నేను ఎప్పుడూ కూడా వార్తలు వాక్కులే కాదు, వరాలు కూడా ఇస్తాను తల్లి. ఈరోజు ఖజానా తలుపులు తీసి ఉంచాను. ఏది ఎప్పుడు నీ దగ్గరికి చేరాలో స్వయంగా నేనే చేరుస్తాను తల్లి. ఇక పైన నీవు సంతోషంగా ప్రశాంతంగా ఉండమ్మా. నీ కర్మదోషాలన్నీ తొలగిపోయాయి. ఇకపై నీవు పేరు ప్రతిష్టలతో ఎదుగుతావు తల్లి. నేను నడిపించేది నీ వారాహి అమ్మ అనే ఎప్పుడూ మర్చిపోకు తల్లి. నీకేది కావాలో అది నీకు ఒక అమ్మలా ఇస్తాను. ఇక రాబోయే కాలంలో పూర్తిగా నా గురించి తెలుసుకొని నా అమ్మ నా దగ్గరికి రావాలి, నాతోనే ఉండాలి అని ఆరాటపడుతున్నావు కదా తల్లి. నేను నీకు కావాల్సిన దానికన్నా వంద రెట్లు ఎక్కువగా ఇస్తాను తల్లి. అప్పుడు నీకు ఏం చేయాలో తెలియక నా కళ్ళల్లోకి చూస్తూ కన్నీరు పెట్టుకుంటావు. నేను కూడా నీ కళ్ళల్లో ఆనంద కన్నీరు చూడాలని ఎదురు చూస్తున్నాను తల్లి. నువ్వు కార్చే ఆ ఆనంద కన్నీరులోనే నీ వారాహి అమ్మ సంతోషం ఉంటుంది తల్లి. నీ ఇంట్లో నేనున్నంత వరకు ఎలాంటి దిగులు వద్దు తల్లి. అన్నీ నీకు చేరుస్తానమ్మా. నీకు రావాల్సిన విజయం నీకు చేరేలా నేను చేస్తాను. నువ్వు ఏమాత్రం దిగులు పడకు బిడ్డ.
నీ వారాహి అమ్మ ఉండగా నీవు ఎందుకు దిగులు చెందుతున్నావు? నీ అవసరం తెలుసుకొని అన్నీ తీర్చడానికే కదా నేను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చి నీకు ఈ మాటలు చేరేలా చేస్తున్నాను. నువ్వు నా బిడ్డవు తల్లి. ఎప్పుడు ఏమి జరుగుతుందో, ఎలా జరుగుతుందో అని భయపడుతున్న నీకు ఇకపై ఎప్పుడు నీకు ఆనందమే ఉంటుంది తల్లి. అప్పుడే నువ్వు నా దగ్గరికి వచ్చి ధన్య ధన్యవాదములు చెబుతావు. అప్పుడు నీ ఆనందం చూసి ఎంతో సంతోషపడతానమ్మా. నువ్వు దిగులు పడకు. నీ ఎదురుచూపులు అబద్ధం కానివ్వను తల్లి. నీకై ఒక మంచి శుభవార్త ఎదురు చూస్తుందమ్మా. ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయమ్మా. కొంచెం ఓపికగా ఉండమ్మా. ప్రతినిత్యం నా నామస్మరణ చేస్తూ ఉండు. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. నమ్మకంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది తల్లి అని నీ వారాహి అమ్మ చెబుతుంది. అర్థమైంది కదమ్మా? అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని నీకోసమని ఈరోజు అమ్మవారు తీసుకొచ్చారు. నీకు రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులే. తప్పకుండా నన్ను నమ్ముకొని నా పాదాల దగ్గర నీ యొక్క మొర విలపించుకొని, తల్లి నన్ను ఏంటమ్మా నన్ను ఇలా గాలికి వదిలేసావా అని అడుగుతున్నావు కదా తల్లి, నీ కర్మఫలాలు నిన్ను ఈ విధంగా నడిపిస్తూ ఉన్నాయి తల్లి. ఆ కర్మఫలాలన్నీ కూడా తీరిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. నీ చెయ్యి మాత్రం నేను ఎప్పుడూ వదలను తల్లి. నేను నీ వెంటే ఉన్నాను. నీవు కార్చే ప్రతి కన్నీరు బొట్టు నాకు కనిపిస్తూనే ఉంది. కష్టం వచ్చినప్పుడే కదా మనోనిర్భరంగా ఉండాలి, ధైర్యం తెచ్చుకోవాలి. ఆ ధైర్యాన్ని నేను నీకు నీ పక్కన ఉండి అందిస్తూనే ఉన్నాను తల్లి. నువ్వు తెలుసుకోలేకపోవచ్చు, కానీ నీ చుట్టూ నా మాయ ఉంది అన్న విషయం మాత్రం నువ్వు గ్రహించు తల్లి. నీకు జరిగిందంతా కూడా నీ మనోధైర్యాన్ని పెంచి నీకు కష్టకాలంలో ఎలా బ్రతకాలో కూడా తెలియజేసింది నేనే తల్లి. కాబట్టి ఇక ఆ కష్టం గురించి మర్చిపో. రాబోయే రోజుల్లో మంచితనము, మంచి రోజులు, మంచి వాళ్ళు నీ జీవితంలోకి రాబోతున్నారు. నువ్వు అడిగే ప్రతి ఆశ కూడా తీరబోతుంది. నువ్వు వెళ్ళే దారి పూలబాటలాగా మారుస్తున్నాను తల్లి. నీకు మంచి తోడు కూడా దొరుకుతుంది. కాబట్టి నువ్వు అసలు బాధపడవలసిన అవసరం లేదు. అన్నిటా కూడా నువ్వు విజయం కూడా దక్కేలాగా చూస్తాను తల్లి అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మన కోసం తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.